హాయ్ ఫ్రెండ్స్, మేమైతే పక్క ఊరికి అయితే ఫంక్షన్కి వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. చూడండి, మేము ఈ ఎండ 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 అవుతుంది అనుకున్నాం కానీ ఎండ కాదు, కొంచెం మబ్బులు వేసింది అనమాట. అక్కడికైతే వెళ్తున్నాము. చూడండి, చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. చివరి వరకు చూసి మా ఛానల్ మీకు మా వీడియో నచ్చినట్లయితే like subscribe చేయండి, మర్చిపోవద్దు. చూడండి, మేము అందరు వెళ్ళిపోతున్నాం అనమాట. మా యూత్ అందరు వెళ్ళిపోతున్నాము. చూడండి, ఈ ఆ జోర్లన్నీ దాటి వెళ్ళిపోయి షార్ట్ కట్ ఉందన్నమాట దారి. రోడ్ అంటే వెళ్ళిపోవాలంటే చాలా చుట్టూ తిరిగి వెళ్ళాలన్నమాట. అక్కడ ఉన్న ఫంక్షన్ ఎలాగుందో చూద్దాం.
బాగుంది గడ్డ.
అదిగంటే ఆ కొండ దాటి అవతల వెళ్ళాలన్నమాట. ఇలా షార్ట్ కట్ ఉంది, అడవి అడవి దారి దారి.
మరి బా టంబోడదలే రేషన్ కార్డు కదా బా.
ఈకి వచ్చింది చిల్లదోడు.
నన్ను తోరిస్తుంది ఈక వయసుకి దిగదు బా. ఇదిగా అయిపోయింది మీ ఆవిడకి ఈక వయసు రా. మన తోరిసే
ఫ్రెండ్స్ చూడండి, మేము పొలాలు దాటి వెళ్ళిపోతున్నాం అన్నమాట. పొలాలు ఒడ్లు ఎక్కి వెళ్ళిపోతున్నాము.
దీనికి పెళ్ళట రేపు. కందిరీగలు ఉన్నాయి ఇక్కడ, పడతాయేమో.
ఐదు వంద హంగే కేటు బంగ్రి బిల్లి
సారీ
తొమ్మిది వందల సిటీ సీనారా లాస్ట్ మాట ఎనిమిది వందల సిటీ కేటు సీనారా.
ఫ్రెండ్స్ చూసారా, ఘాటు ఎక్కాలన్నమాట.
కాలువ
మళ్ళీ ఒడ్లు ఘాటు దిగాల.
దిగాలి. అమ్మాయి మీద వెళ్తున్నాడు. కొండల కోణంలో వెళ్తున్నాము. ఇక్కడ తాగు చేత గట్టి అనేసి ఒకన్నారు. అబ్బే
ఈ విధంగా అయితే మా ఫంక్షన్లకైతే ఇలా షార్ట్ కట్ దారులు అంటే వెళ్తామన్నమాట. సరే, దగ్గరకు వచ్చామండి. చూడండి
తెలుగు
చూడండి మెట్టలు ఎక్కాలి, కొండలు ఎక్కి వెళ్ళిపోవాలి. మా ట్రైబల్ విజ విలేజ్లకి అయితే ఫంక్షన్ అయితే. ఫ్రెండ్స్ చూసారా ఫ్రెండ్స్, దగ్గరలో వచ్చాము. అదేనండి మొత్తం ఊరు, ఆ ఊరు దగ్గరకైతే అయితే వచ్చేసాము. చూడండి, అక్కడికి వెళ్తున్నాము ఇప్పుడు.
అరే గింబలందరే.
దగ్గరలో వచ్చేసామండి. చూడండి, మొత్తం మొత్తం మీద అయితే బోధనలు అవుతున్నాయి.
దగ్గరకు అయితే వచ్చేసాం. చాలా పోదును
మీ
దీన్ని దీని
ఆట ఆట.
ఆట అయ్యో విడి మొన్న మొన్న.